ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీర గురు పరబ్రహ్మణే నమః. Sri veerabrahmendraswamy Bhakthi channel కుటుంబ సభ్యులకి స్వాగతం. మహాకుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం. ప్రచండ భాస్కరుని వలె ప్రజ్వరిల్లుతూ భారతీయ సనాతన జ్ఞాన విజ్ఞాన వీచికలను ప్రపంచవ్యాప్తంగా ప్రసరింపచేసింది మహాకుంభమేళ. మహావిష్ణువు పూరించిన శంఖానాదములా, పరమేశ్వరుడు మోగించిన ఢమరుక శబ్దములా ప్రపంచ రికార్డులను ప్రపంచ దశ దిశలా మారు మ్రోగేటట్లు ప్రతిధ్వనింపజేసింది మహాకుంభమేళ. మహావిష్ణువు మోహిని అవతారంలా యావత్ ప్రపంచ దేశాలను సమ్మోహితుల్ని చేసి భారతదేశం వైపు, భారతదేశ Sanatana Dharma వైపు చూసేటట్లు ఆకర్షించింది మహాకుంభమేళ. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ వస్తుంది, కానీ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ వస్తుంది. ఇప్పుడు జరిగింది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ. ఈ మహోత్సవం ప్రపంచ రికార్డులను తిరగరాస్తోంది. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళాలో జరిగిన అద్భుతాలు, ప్రపంచ రికార్డులు, ఇంకొన్ని రహస్యాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాకుంభమేళాలో ఉన్నటువంటి ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో మహాకుంభమేళాలో ఉన్నటువంటి వాతావరణాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే మనస్సు పులకరించిపోతుంది. అద్వితీయమైన ఆధ్యాత్మిక అనుభవాలు కలుగుతాయి. కోట్లాది మంది భక్తజన సందోహం, కాషాయి జెండాల రెపరెపలు, ఓంకార నినాదాలు, శంఖనాదాలు, ఢమరుక శబ్దాలు, హరహర మహాదేవ అంటూ కొందరు, ఓం నమో నారాయణ అంటూ కొందరు, జై కాళీ అంటూ కొందరు, జై భవానీ అంటూ ఇంకొందరు, గంగా భవానీ మాతాకి జై అంటూ కొందరు, వేద మంత్రాలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, మహామంత్రోపదేశాలు, త్రివేణి సంగమంలో గంగమ్మ పరవళ్ళు, మహాకుంభమేళాలో పుణ్యస్నానం శరీరానికి మనస్సుకు అదొక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవం. ఆ అనుభవం మాటల్లో చెప్పలేనిది. మహాకుంభమేళ విశేషాలను ఒకసారి గమనించినట్లయితే నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరిగే అద్భుత మహోత్సవం ఈ మహాకుంభమేళ. సహస్ర లక్షలాది యోగులు, సిద్ధులు, నాగసాధువులు, ఆధ్యాత్మిక గురువులు ఈ పుణ్య సంగమానికి, పుణ్య స్నానాలకు హాజరయ్యారు. భారతీయ సనాతన ధర్మానికి అద్భుతమైన సాక్ష్యంగా నిలిచే ఈ మహాకుంభమేళ అనేక అద్భుతాలను, రహస్యాలను కలిగి ఉంది. ఇవి ఈ కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఐదు ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో జరిగినటువంటి మహాకుంభమేళ ప్రత్యేకతలు. ఈసారి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడవ తారీఖు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు నలభై ఐదు రోజుల పాటు నలభై కోట్ల మంది హాజరవుతారని అంచనా వేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. కానీ ఫిబ్రవరి ఇరవై నాటికే అరవై కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు రికార్డు. నలభై ఐదు రోజులు పూర్తయ్యేసరికి దాదాపు డెబ్బై కోట్లపైనే స్నానమాచరించారని అంచనా. డెబ్బై కోట్లంటే ముప్పై నుంచి నలభై చిన్న దేశాల జనాభాను కలిపితే వచ్చేటటువంటి సంఖ్య. డెబ్బై కోట్ల జనాభా అంటే అమెరికా జనాభాతో పోల్చుకుంటే రెండు రెట్లు కన్నా ఎక్కువ. మహాకుంభమేళా నలభై ఐదు రోజుల్లో రెండు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుందని అంచనా వేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. కానీ నలభై రోజుల్లోనే మూడు లక్షల కోట్ల మార్కును దాటేసిందని సిఏఐటి నివేదికనిచ్చింది. మహాకుంభమేళా ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం. Sanatana Dharma యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలకు విస్తరింపజేసింది. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశీయులందరూ కూడా వచ్చి కుంభమేళాలో పుణ్య స్నానాలు ఆచరించారు. కుంభమేళాలో జరిగిన ప్రపంచ రికార్డులను ఒకసారి గమనించినట్లయితే అతిపెద్ద మానవ సమూహం, ఏ ఇతర మతానికి సంబంధించి జరగనటువంటి అతిపెద్ద మహోత్సవం, ప్రపంచంలో ఇంత పెద్ద స్థాయిలో ఏకకాలంలో భక్తులు కలిసే మహోత్సవం మరొకటి లేదు. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళాలో మౌని అమావాస్య రోజు ఒక్కరోజు మాత్రమే దాదాపు పది కోట్ల మంది స్నానాలు ఆచరించటం ఇది ఒక అద్భుతమైనటువంటి గొప్ప రికార్డు. ఎక్కడో హిమాలయ పర్వతాల్లో, కొండ గృహల్లో, అడవుల్లో, జనజీవనానికి దూరంగా ఆధ్యాత్మిక సాధనలో తపస్సులో ఉన్న నాగసాధువులు, యోగులు, సిద్ధులు, అఘోరాలు ఆ సమయానికి రావటం ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం. కొంతమంది యోగులు ఎలా వస్తారో ఎలా వెళ్తారో కూడా తెలియనటువంటి అద్భుతమైనటువంటి రహస్యం. కొంతమంది యోగ శక్తితో సూక్ష్మ శరీరయానంతో ఇక్కడికి ప్రత్యక్షమవుతారని ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ జనాభాని ట్రాఫిక్ కంట్రోల్ చేయటం లేదా వాళ్ళకున్నటువంటి వసతులు కల్పించటం అనేది కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి విషయమే. ఇది భారతదేశం గొప్పతనంగా చెప్పుకోవచ్చు. కుంభమేళా జరుగుతున్నన్ని రోజులు యోగులు, సిద్ధులు, నాగసాధువులు, అఘోరాలు అక్కడే ఉండి వారి యొక్క ఆధ్యాత్మిక సాధన చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు పుణ్యస్నానాలు ఆచరించడానికే కాకుండా వారి యొక్క గురువుల అన్వేషణ కోసం కూడా వస్తూ ఉంటారు. కొంతమంది సిద్ధుల్ని ఆశ్రయిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి సిద్ధ పురుషులు ఆధ్యాత్మిక యోగ మార్గాలను, సాధనా విధానాలను, మహామంత్రోపదేశాలను ఉపదేశిస్తూ ఉంటారు. అక్కడ యోగులు, సిద్ధులు, నాగసాధువులు, సన్యాసులు వీళ్ళందరూ కూడా ఆధ్యాత్మిక ప్రవచనాలు చేస్తూ ఉంటారు. కొంతమంది దేవతలు సూక్ష్మ రూపంలో అక్కడికి వస్తారని భక్తులు విశ్వసిస్తారు.
కాబట్టే ఇంత పెద్ద మహోత్సవం అక్కడ జరిగింది. మరి కొంతమంది యోగులు సిద్ధుల రూపంలో దేవతలు కూడా అక్కడికి వస్తారని ప్రగాఢంగా విశ్వసిస్తారు. భక్తులు అనేక అనుభవాలు చెప్తూ ఉంటారు. రాత్రి వేళల్లో సూక్ష్మ రూపంలో దేవతలు దర్శనమిస్తూ ఉంటారని కొంతమంది ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. కొంతమంది నాగసాధువులు, కొంతమంది యోగులు జలస్తంభన, అగ్నిస్తంభన వంటి శక్తులను ప్రదర్శిస్తూ ఉంటారు. ఇవి వాళ్ళకి చాలా చిన్నమైనటువంటి విద్యలు. ఇలాంటి అద్భుత ఘట్టాలు మరొక సందర్భంలో ఎక్కడా కనిపించవు. కుంభమేళా అంటే కేవలం పుణ్యస్నానాలు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సాధన కోసం, జ్ఞానం కోసం యోగులు, సిద్ధులు, భక్తులు, సామాన్యమైనటువంటి జనాలు అందరూ కూడా అక్కడ కలిసేటటువంటి మహాసంగమం, మహోత్సవం మహాకుంభమేళ. ఈ కుంభమేళాని ఎప్పుడు ఎలా జరుపుతారని ఒకసారి గమనించినట్లయితే తేదీల ప్రకారం లేదా రోజుల ప్రకారం జరపరు. ఖగోళంలో గ్రహగతుల ఆధారంగా నిర్వహిస్తూ ఉంటారు. సనాతన ధర్మంలో ప్రతి ఆధ్యాత్మిక పండుగ కూడా ఈ విధంగానే గ్రహగతుల ఆధారంగా నిర్వహిస్తారు. ఈ విధానాన్ని దేన్ని సూచిస్తుంది అంటే భారతదేశంలో సనాతన ధర్మంలో ఉన్న ఖగోళ విజ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఖగోళంలో ఉన్న గ్రహగతులకు, నక్షత్రాలకు, భూమి మీద ఉన్నటువంటి మానవులకు, జీవరాశులకు ఉన్నటువంటి సంబంధాన్ని తెలియచేస్తుంది. ఇది భారతీయ సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఈ అద్భుతమైనటువంటి మహోత్సవం గురించి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోలు, మరిన్ని భక్తి వీడియోలు చూడాలనుకుంటే Sri veerabrahmendraswamy Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. శ్రీ గురుభ్యో నమః. వీరగురు పరబ్రహ్మణే నమః.